అలాగే రైతులను గాలికి వదిలేసిన పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. గత సంవత్సరం కూడా అతివృష్టి, అనావృష్టి వల్ల రైతాంగం కూడా పెద్ద ఎత్తున కూడా వారి యొక్క పంటలు అనేది కూడా పెట్టక దిగుబడి రాక కూడా ఎంతో నష్టపోతే వారి ఆదుకునే దాంట్లో పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహించింది, వైఫల్యం కూడా చెందిందని చెప్పవచ్చు. గతంలో మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే పంట నష్టపరిహారం కానీ ఏ సీజన్కి ఆ సీజన్ కూడా అటు ఉద్యాన పంటలు కావచ్చు, లేకుంటే ఈ ధాన్యం కానీ ఏ పంటలైనా కానీ వెంటనే కూడా ఆ రోజు ఇన్సూరెన్సో ఇన్పుట్ సబ్సిడీ ఏదో రకంగా కూడా ఇచ్చేవారు. అదే కాకుండా ఇన్సూరెన్స్ కూడా ప్రీమియం కూడా రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వమే కూడా చెల్లించేది కూడా గతంలో కూడా. కానీ ఈరోజు ఉండే కూటమి ప్రభుత్వం మాత్రం ఈ రాష్ట్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఈ ఖరీఫ్ నుంచి ఎక్కడ కానీ ఇన్సూరెన్స్ ప్రీమియం మాత్రం మేము కట్టమని చెప్పేసి వాళ్ళని గాలికి వదిలేసింది. ఇంతవరకు కూడా 2 మార్లు కూడా డేట్ ఎక్స్టెండ్ చేసినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు కేవలం 35% మాత్రమే, 35-36% మాత్రమే ప్రీమియం కూడా చెల్లించుకున్న పరిస్థితి కూడా.